హాయ్ అండి, ఇవాళ దింబులు తీసుకురావడానికి బయటకు వెళ్తున్నా బెంగళూరులో. దింబులు అంటే అర్థమైందో లేదో, మెత్తలు. ఇంట్లో మెత్తలు లేకుండా చాలా సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు అయింది అసలు మెత్తలు. ఏమైందంటే రూమ్ చేంజ్ చేసేటప్పుడు పడేసిన అన్నమాట. ఇక తీసుకొద్దాం, కొత్తవి తీసుకొద్దాం తీసుకొద్దాం అంటే తీసుకొచ్చడే కుదరట్లేదు. ఇవాళ వెళ్తున్నాను. ఆల్రెడీ కొనేసానండి. నేను వీడియో తీసుకుని మర్చిపోయినా. కొనేసా, సెలెక్ట్ చేసిన. ఈ బ్రాండ్ సెలెక్ట్ చేసినా మంచిగా ఉంది. అంకుల్ కట్టిస్తున్నాడు. అప్పటి వరకు నేను షాప్ చేయిస్తాను అంకుల్ అని అన్న. వీడియో తీసుకుంటానంటే సరే తీసుకో అని అన్నారు. ఇట్లాంటివి ఉన్నాయి కదండి పరుపులు. ఈ పరుపులు కావాలంటే ఇంటి బెడ్ని పట్టి ఇంటికి వచ్చి సైజ్ చెక్ చేసి ఇంటి దగ్గరే రెడీ చేసి ఇస్తారంట. కావాల్సిన వాళ్ళు వీడియోలో నంబర్ ఉంది, చూసుకోండి. బెంగళూరులో ఎవరైనా ఉంటే మీ ఇంటికి వచ్చి మీ బెడ్ సైజ్ చెక్ చేసి చేసిస్తారంట. నాకు వచ్చిన కష్టం ఏంటంటే తీసుకున్నాను కానీ బండిలో పట్టట్లేదు. ఇప్పుడు ఎట్లా కూర్చొని బండి నడిపాలని అర్థం కావట్లేదు. బెంగళూరు నుంచి చిన్న వ్లాగ్ అయితే మెత్తలు తీసుకుని ఇంటికి వచ్చేసిన.
మొత్తానికి
ఎట్లా గొట్లా బండి నడుపుకొని. ఇక చూడండి, ఇక అన్ని ఉన్నాయి, 5 ఉన్నాయి. మాకు కావాల్సినవి 4, ఒకటి ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాను అనుకుంటారా? నేను హైట్ ఎక్కువ పెట్టుకుంటాను, నాకు ఒకటి సరిపోదు కాబట్టి 5 తీసుకున్నా. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. రీజనబుల్ ప్రైజే ఇచ్చారు నాకు. 399 MRP ఉంది. నాకు ఒక్కొక్కటి 350 రూపీస్ ఇచ్చారు. 40 రూపీస్ తగ్గించి ఇచ్చారు. అందుకే 5 తీసేసుకున్నా. ఇంటికి వచ్చేసరికంటే మొహం అంతా పిచ్చిదాని లెక్క అయిపోయింది. అసలు ఎంత మంచిగా ఉన్నాయంటే సూపర్గా ఉన్నాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఇందులో ఏ బ్రాండ్ పేరు కూడా ఇందులో కనిపిస్తుంది, చెక్ చేయండి. ఇప్పుడమే పెద్ద కష్టం అయిపోయింది, టైట్గా కట్టేసారు అనమాట. యాక్చువల్లీ బండి దగ్గర పట్టలేవనేసి నేను మళ్ళీ బండి ఆపి వాటిని అన్నింటినీ తీసి ఇంకా టైట్గా కట్టేసి మళ్ళీ బండిలో ముందు పెట్టుకున్నా. ఇంటికి వచ్చేసరికంటే చాలా చాలా అయింది. ఒకటొకటి ఇప్పి చూపిస్తాను ఉండండి. ఫస్ట్ కలర్ ఇది. ఎందుకు కలర్ కలర్ సపరేట్ సపరేట్గా కొన్నానంటే మా ఇంట్లో పిల్లలందరూ గొడవ పెట్టుకుంటారు అనమాట, నా కలర్ నా కలర్ అనేసి. మెత్తలు ఎలాగో కొన్నాను కానీ మెత్త కవర్లు కొనలేదు. మెత్త కవర్లు షాప్లో లేకుండే. కావాలంటే 2 డేస్లో నేను రెడీ చేసి ఇస్తాను, 1 డే అయినా టైం ఇవ్వండి నేను కుట్టిస్తానని అన్నారు. నేను అంత దూరం వెళ్ళడం కుదరదు కాబట్టి వద్దులే అంకుల్ అని అన్నాను. ఇక్కడ ఏదైనా మాల్లో షాప్లో తీసుకుంటాను అనేసి వచ్చేసిన. అసలు మెత్త బట్టలు కూడా లేవు, అన్నీ పడేసిన. ఒకప్పుడు ఏదో కోపంలో నేను సామాన్లన్నీ పడేసాను. అది ఎందుకనేసి నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎప్పుడని చెప్తాను. ఆల్మోస్ట్ సామాన్లు ఇంట్లో ఉన్న 90% సామాన్లన్నీ పడేసిన. ఏదో కొంచెం డిప్రెషన్కి వెళ్ళి ఉంటే నేను అప్పుడు పడేసిన. అప్పటి నుంచిగా తీసుకురాలేని మెత్తలో. ఇన్ని కలర్స్ తీసుకున్నాను చూడండి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చిందో చెప్పండి. ఇవి రెండు మాత్రం నాకు, మిగిలిన కలర్ పిల్లలకి. ఎందుకంటే వైట్ కలర్ పిల్లలు యూజ్ చేస్తే గలీజ్ చేస్తారు కాబట్టి. ఒకటి బ్రౌన్ కలర్, ఇవి రెండు నాకు, మిగిలింది ఆ 3 కలర్లు వేరే పిల్లలకి, ముగ్గురికి ఒకటి ఒకటి. నచ్చిందా? వైట్ మాత్రం నాకు మస్తు నచ్చింది, కానీ వేసుకుంటే తొందరగా గలీజ్ అయిపోతుంది. నెత్తిక కలర్ ఒకటి పెట్టుకుంటాం కదా మనము, కలర్ పెట్టుకున్నప్పుడు పడుకుంటే నూనె తగిలితే గలీజ్ అవుతుంది. మనం ఎంత దింపు కవర్ వేసినా కూడా లోపల సైడ్ గలీజ్ అయ్యే అవుతుంది.
రీజనబుల్ అనిపించింది నాకైతే ప్రైస్. వీడియోలో నంబర్ ఉంది, కావాలనుకున్న వాళ్ళు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి బెంగళూరు వాళ్ళు అయితే చేసిస్తారు. దూరం అయితే వాళ్ళు పంపించలేరు, ఎందుకంటే చిన్న షాప్ అంకుల్ది, వాళ్ళకి ఏజ్ కూడా అయిపోయింది. ఎవరైనా మంచిగా పర్చేస్ చేస్తే వాళ్ళకి లాభం కూడా ఉంటుంది, వాళ్ళకు ఒక హెల్ప్ కూడా అవుతుంది. ఏమన్నారు తెలుసా అంకుల్, నేను ఇంత ప్రైజ్ అని మాట్లాడిన తర్వాత నేను రిటర్న్ వస్తున్నా ఇయ్యనన్న తర్వాత తీసుకో అమ్మ, పండగ ఉందమ్మ, కనుము ఏమైనా చేసుకొని తింటాను అని అన్నారు. అనగానే ఎందుకో నాకు బాధ అనిపించేసింది. యాక్చువల్లీ 300కి అడిగిన దాన్ని 350, ఇంకో 50 రూపీస్ ఎక్స్ట్రానే ఇస్తాను అంకుల్ అనేసి 350కి ఒకటి తీసుకున్నాను అనమాట. అప్పుడు అంకుల్ చాలా సంతోషపడ్డాడు. Thanks అమ్మా, పండగ పూట గిరాకులు లేవని అనుకున్నా అని అన్నారు. సరే అంకుల్ అని అన్న. మళ్ళీ వచ్చేటప్పుడు నాకెందుకో బాధ అనిపించింది. చాలామంది ఇలాగే కదా, ఏజ్ అయిపోయిన షాపులలోకి వెళ్ళరు, చిన్న షాపులలోకి వెళ్ళరు. మనం చిన్న వాళ్ళకి హెల్ప్ చేస్తే మంచిది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇవాళ వీడియో ఇంత.